ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. సిరిసిల్ల వైకుంఠ ధామాల్లో నూట ఒక్క రూపాయి చెల్లిస్తే చాలు దహన సంస్కారాలు చేసుకునే వెసులుబాటు కల్పించింది సిరిసిల్ల మున్సిపల్ పాలక వర్గం. కార్మిక క్షేత్రాన్ని దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకున్నట్టు మున్సిపల్ చైర్పర్సన్ జిందం కళాచక్రపాణి స్పష్టం చేశారు. ఈ నిర్ణయం రేపటి నుంచి అమల్లోకి రానుంది. ఇక్కడి నిరుపేద కార్మికులను దృష్టిలో పెట్టుకుని సిరిసిల్ల బల్దియా ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. ఇక దహన సంస్కారాలకు నూట ఒక్క రూపాయి మాత్రమే తీసుకోవాలని మున్సిపల్ పాలకవర్గం ఏకగ్రీవ తీర్మానం చేసింది. ఈ రోజు సిరిసిల్ల మున్సిపల్ సాధారణ సమావేశ చైర్పర్సన్ జిందం కళాచక్రపాణి అధ్యక్షతన జరిగింది. సమావేశంలో పంతొమ్మిది అంశాలతో కూడిన ఎజెండాను ప్రవేశపెట్టగా వాటన్నింటినీ ఆమోదిస్తూ మున్సిపల్ పాలకవర్గం ఏకగ్రీవ తీర్మానం చేసింది. ఇందులో ముఖ్యంగా సిరిసిల్ల పట్టణ నిరుపేదలు దృష్టిలో పెట్టుకుని సిరిసిల్ల పట్టణంలో విద్యానగర్, నెహ్రూనగర్, వైకుంఠ ధామాల్లో దహన సంస్కారాలు నిర్వహించే వారి నుంచి కేవలం నూట ఒక్క రూపాయి మాత్రమే తీసుకోవాలని నిర్ణయించింది. గతంలో దహన సంస్కారాలకు ఏడు వేల ఐదు వందలు మున్సిపాలిటీ వసూలు చేస్తూ ఉండగా ఈ నిర్ణయాన్ని విరమించుకుని కేవలం నూట ఒక్క రూపాయి మాత్రమే చెల్లిస్తే చాలు దహన సంస్కారాలు పూర్తి చేస్తారు. అయితే ఈ నిర్ణయంపై పలువురు హర్షం వ్యక్తం చేశారు. నూట ఒక్క రూపాయి తప్ప ఎవరికీ కూడా ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదని చైర్పర్సన్ జిందం కళా చక్రపాణి మరియు మున్సిపల్ కమిషనర్ మిర్జా ఫసాహత్ బేగ్ అలీ తెలిపారు. అలాగే రానున్న వినాయక నిమజ్జనం, బతుకమ్మ, దసరా పండుగల సందర్భంగా వార్డుల్లో లైటింగ్ ఏర్పాట్లు మరియు గుంతల పూడ్చివేత, నిమజ్జన ఏర్పాట్లు చేసేందుకు ప్రత్యేక నిధులు కేటాయించినట్లు తెలిపారు.
ఈరోజు సిరిసిల్ల పట్టణంలో ప్రజల సంక్షేమము, అభివృద్ధి తోటి ఒక పంతొమ్మిది అంశాల మీద కూడా ఎజెండా తయారు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా పంతొమ్మిది అంశాలల్లా మనము రానున్న పండుగలు వినాయక చవితి, దసరా, బతుకమ్మ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా ఎజెండా తయారు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఇవన్నీ ఎప్పుడు ఇవన్నీ కాకుండా ముఖ్యంగా సిరిసిల్ల పట్టణంలో గతంలో ఏడు వేల ఐదు వందలు దాన సంస్కారాలకు ఉండే, మరి ఇప్పుడు మన సిరిసిల్ల మన పురపాలక సంఘం కార్యాలయంలో ఒక మంచి ఆ నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే పాలకవర్గం పక్షాన తీసుకొని మన సిరిసిల్ల పట్టణంలో నిరుపేద ప్రజలు మరి అన్ని వర్గాల ప్రజలు ఉన్నారు కాబట్టి గతంలో ఏడు వేల ఐదు వందలు ఉన్నదానికి ఈరోజు రేపటి నుండి ఒక మనిషిని గౌరవంగా దాన సంస్కారాలు చేసుకోవాలని ఉద్దేశంతో ఒక వంద ఒక్క రూపాయే పెట్టి మన సంస్కారాలు మన పూర్తి స్థాయిలో సిరిసిల్ల పట్టణ ప్రజలు వినియోగించుకోవాలి. ఎందుకంటే వైకుంఠ రథానికి కానీ, కట్టెలకు కానీ, మంచి నీరు సౌకర్యానికి కానీ, అక్కడ ఉండే సిబ్బంది కానీ ఎవరికి ఎలాంటి రూపాయి ఇవ్వకుండా పూర్తిగా ఒక వంద ఒక్క రూపాయికే మన మున్సిపల్ పరిధిలో మీరందరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ, నేను ఇక్కడే పుట్టి ఈరోజు నాకు ఇంత మంచి అవకాశం వచ్చిన వచ్చిన ఎన్నంటే మొదటి నుండి నాకు ఎన్నంటే ఉన్న కేటీఆర్ అన్నగారికి, నా ప్రజలకు, నాకు ఈ నిర్ణయం తీసుకునే అవకాశం కల్పించిన నా పాలకవర్గం సభ్యులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మా హయాంలో ఈ నిర్ణయం తీసుకున్నాడు నేను ఎంతో చాలా గౌరవపడుతున్నాను.
సాధారణ సమావేశం జరిగింది ఈరోజు గౌరవ చైర్పర్సన్ గారి అధ్యక్షతన. ఈ సాధారణ సమావేశంలో పంతొమ్మిది అంశాలు ప్రజా ఉపయోగ సంబంధించిన అంశాలు, అదేవిధంగా దీనిలో ముఖ్యంగా రాబో వినాయక చవితి పండుగ, అలాగే దసరా బతుకమ్మ పండుగ, ఇట్లాంటి అన్ని పండుగలకు మనం రెగ్యులర్గా ఏర్పాటు చేసే లైటింగ్ కానీ, ఇంకా వేరే ఏర్పాటు అక్కడ నిమజ్జనానికి కానీ, అన్ని బతుకమ్మ నిమజ్జనానికి ఏర్పాటు చేయడానికి గురించి దాని అంశం ఒకటి తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు మనకి చేసే వారికి వారికి కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కోసం మనం ఇవాళ తీర్మానం చేసుకోవడం జరిగింది. అదే కాకుండా ఇవాళ ఒక ముఖ్యంగా ఇవాళ స్పెషల్గా ఏంటంటే మనకు నెహ్రూ నగర్ విద్యా విద్యానగర్లో మనకు వైకుంఠ ధామాలు ఉన్నాయి. అదేవిధంగా అన్ని విద్యా అన్ని వైకుంఠ ధామాల్లో ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు మనకు ఉచితంగా అంటే నూట ఒకటి రూపాయలు అనేది ఒక నామినల్ ఫీజుతోని ఈ దాన సంస్కారాలు కార్యక్రమం చేసుకోవడానికి మన మున్సిపల్ తరపున వాళ్ళకు వెసులుబాటు కల్పించుకొని ఈ యొక్క ముఖ్యమైన ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందరి అన్ని వర్గాల ప్రజలకు ఇది ఒక చాలా మంచి అవకాశం కాబట్టి దీనిపైన అందరూ కౌన్సిల్ సభ్యులు హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ విషయంలో ఈరోజు మన కౌన్సిల్ నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలియపరుస్తున్నాను. అదేవిధంగా మిగతా అంశం కూడా మనము తీర్మానం చేసుకోవడం జరిగింది ప్రజా ఉపయోగ సంబంధించిన దాని గురించి మనం చైర్పర్సన్ గారు కూడా ఈ అంశాల గురించి, తర్వాత వివిధ వివిధ అంశాల గురించి కూడా చైర్పర్సన్ గారు తెలియపరచారు.
పవిత్ర శ్రావణ మాసం చివరి శనివారం కావడంతో తంగళ్లపల్లి శ్రీలక్ష్మీ నరసింహస్వామి దేవాలయం భక్తులతో కిటకిటలాడింది. తంగళ్లపల్లి మండల కేంద్రంలోని శ్రీలక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో శ్రావణ మాసం చివరి శనివారం కావడంతో భక్తులు భారీగా తరలివచ్చారు. శ్రావణ మాసం చివరి శనివారాన్ని పురస్కరించుకుని లక్ష్మీ నరసింహస్వామికి బియ్యాన్ని సమర్పించారు. అలాగే ఆలయ ప్రాంగణంలో భగవద్గీతలో పలు అధ్యాయాల ప్రవచనాలు జరిపారు. స్వామివారికి నైవేద్యం, అభిషేకాలు నిర్వహించారు. వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
శ్రావణ ఆఖరి శనివారం సందర్భంగా తంగళ్లపల్లిలోని స్థానిక లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఘనంగా పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఆలయాన్ని చూస్తే మనం నాంపల్లి వెళ్ళిన ఫీలింగ్ కనబడుతుంది. ఎందుకంటే స్థల పురాణం అటువంటిది. ఇక్కడ ప్రాచీనమైన నుంచి లక్ష్మీనరసింహస్వామి ఇక్కడ స్వయంభుగా వెలిసినారు. ఈ ఆలయ కమిటీ యాభై మందితో కలిసి ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేసి ఈ ఈ ఆలయానికి కొత్త నిర్మాణం చేసి కొత్త అంగులు తీసుకొచ్చారు. ఇక్కడికి వెళ్తే ఎక్కడికో వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది, యాదగిరి గుట్టకు వెళ్ళినంత ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే టెంపుల్ అలా ఈ ఆలయ కమిటీ వీళ్ళు కూడా అభివృద్ధి చేయడం జరిగింది. ఎందుకంటే చాలా బాగా శంఖచక్ర నామాలతో అయితేనేమి, ఆ గర్భగుడి అయితేనేమి, మనం ఎటు వెళ్ళినా కూడా చెన్నై అటు ఇటు వెళ్తే కనబడుతుంది అలా గర్భగుడి రకరకాలుగా. ఇక్కడ మన సిరిసిల్లాలో ఇంత దగ్గరలో తంగలపల్లిలో ఇంత మంచి ఆలయాన్ని నిర్మాణం చేసిన ఈ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ ఆలయ నిర్మాణానికి కూడా చాలా మంది దాతలు సహకరించారు, వాళ్ళకు కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ లక్ష్మీ నరసింహస్వామిని సిరిసిల్ల పట్టణ ప్రజలు, రాజన్న సిరిసిల్ల జిల్లా పట్టణ ప్రజలు, పరిసర ప్రాంతాల గ్రామాలు ఉన్న ప్రజలు కూడా వచ్చి దర్శించుకొని ధన్యులు కావాలని కోరుతూ ఈ రోజు కూడా శ్రావణ శనివారం సందర్భంగా గీతా ప్రచార సేవా సమితి ఆధ్వర్యంలో భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు పారాయణ చేయడం జరుగుతుంది. విష్ణు సహస్రనామ పారాయణం, హనుమాన్ చాలీసా మరియు సత్సంగం కూడా ఉంటుంది. వీళ్ళు ప్రతిసారి కూడా మమ్మల్ని ఇన్వైట్ చేయడం జరుగుతుంది. ఈ గీతా ప్రచార సేవ సమితి వాళ్ళు వీళ్ళు ఎప్పుడు పిలిచినా వచ్చి ఇక్కడ పారాయణ చేయడం జరుగుతుంది. ఈ కమిటీ మెంబర్స్ కూడా ఈరోజు వాళ్ళకు అన్నదానం కూడా చేయడం జరుగుతుంది. ఈ కమిటీ ఇంకా కూడా ఎక్కువ ఎక్కువ దాతలు మీకు సహకరించి ఇంకా టెంపుల్ ఇంకా కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఆ లక్ష్మీ నరసింహస్వామి కృపా కటాక్షములు అందరిపైన ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారికి పేరు పేరున నమస్కారం.
నూతన ఆలయం నిర్మించిన తర్వాత తొలి శ్రావణ మాసంలో మరి చాలా బ్రహ్మాండంగా పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు శ్రావణ చివరి శనివారం నాడు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి అభిషేకాలు, నైవేద్యాలు సమర్పించుకోవడం జరుగుతుంది. స్వామివారి కృపతో ప్రజలందరూ సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ, అలాగే ప్రతిరోజు కూడా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. ప్రతి పౌర్ణమి రోడ్డు రోడ్డు ఆ రోజు అభిషేకాలు మరియు అలంకరణ, తర్వాత సత్యనారాయణ స్వామి పూజలు కూడా నిర్వహించడం. ప్రత్యేక దినాలలో కూడా ప్రత్యేక పూజలు చేసుకొని ఇక్కడ బ్రహ్మాండంగా పూజా కార్యక్రమం నడుస్తుంది. కాబట్టి ప్రజలు కూడా, భక్తులు ఎక్కువ సంఖ్యలో పాల్గొని స్వామివారి కటాక్షాలకు పాత్రలు కావాలని కోరుతున్నాం.
సిరిసిల్ల మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలని Telangana municipal workers and employees union ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్పర్సన్ తో పాటు పాలకవర్గ సభ్యులకు వినతి పత్రం ఇచ్చారు. సిరిసిల్ల బల్దియా పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. ఈ రోజు జరిగిన మున్సిపల్ సాధన సమావేశంలో చర్చించి సమస్యలు పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ Telangana municipal workers and employees union C I T U ఆధ్వర్యంలో మున్సిపల్ చైర్పర్సన్ జిందంకల్ల చక్రపాణి మరియు కౌన్సిలర్లకు వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా అధ్యక్షుడు కోడం రమణ మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులకు రావాల్సిన ఐదు నెలల పీఆర్పీ ఏరియర్స్ బకాయిలు వెంటనే చెల్లించాలి. రెండు వేల తొమ్మిది నుంచి పన్నెండు వరకు నూట పద్దెనిమిది మంది కార్మికులకు సంబంధించిన పీఎఫ్ డబ్బులు కార్మికుల వ్యక్తిగత ఖాతాల్లో జమ చేయాలని డిమాండ్ చేశారు. యాభై ఎనిమిది మంది కార్మికులు విలీన గ్రామాల కార్మికులకు రావాల్సిన పీఎఫ్ డబ్బులు వెంటనే కార్మికులకు చెల్లించాలని, మున్సిపల్ కార్మికులకు రావాల్సిన ఈఎస్ఐ ఐడెంటిటీ కార్డులు అందించాలని డిమాండ్ చేశారు. మరోవైపు కార్మికులకు మున్సిపల్ ద్వారా ఇచ్చే బట్టలు, సబ్బులు, నూనెలు, చెప్పులు తదితర సామాగ్రిని అందించాలని కోడం రమణ డిమాండ్ చేశారు.
సిరిసిల్ల మున్సిపల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ శానిటేషన్ ఇతర విభాగాల కార్మికులకు సంబంధించినటువంటి పెండింగ్ సమస్యలను పరిష్కరించే విధంగా ఈరోజు కౌన్సిల్ సమావేశాలలో చర్చించి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని చెప్పి ఈరోజు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో స్థానిక కమిషనరు, అదేవిధంగా పాలకవర్గ సభ్యులందరికీ కూడా మరి లెటర్లను ఇవ్వడం జరిగింది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మున్సిపల్ కార్ మున్సిపల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు పిఆర్సీ ఏరియర్స్ ఐదు నెలల పిఆర్సీ ఏరియర్స్ బకాయిలు ఉన్నాయి. ఎన్నిసార్లు అడిగినా కూడా మరి మున్సిపల్లో ఆదాయం లేదు, బడ్జెట్ లేదనే పేరుతో కార్మికులకు మరి ఇవ్వడం లేదు. మరి దానివల్ల కార్మికులకు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మున్సిపల్ కార్మికులకు సంబంధించినటువంటి పిఎఫ్ సమస్యలు రెండు వేల తొమ్మిది నుంచి పన్నెండు వరకు మూడు సంవత్సరాల పిఎఫ్ సమస్య నూట పద్దెనిమిది మంది కార్మికులది పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ముప్పై మూడు మంది కార్మికులకు, అదేవిధంగా ఇరవై ఐదు మంది కార్మికులు విలీన గ్రామాలకు సంబంధించినటువంటి పిఎఫ్ డబ్బులను మున్సిపల్ ద్వారా కట్ చేసుకుని ఇప్పటి వరకు కూడా వాళ్ళకు తిరిగిస్తామని చెప్పి ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా కార్మికులకు సంబంధించినటువంటి ఈఎస్ఐ కార్డులు, ఐడెంటిటీ కార్డులు కూడా ఇవ్వడం లేదు. అదేవిధంగా ప్రధానంగా చూసుకున్నట్లయితే మున్సిపల్ కార్మికులు మురుగులో పనిచేస్తూ ఉంటారు. వారికి సంబంధించినటువంటి రక్షణ సదుపాయాలు, డ్రెస్సులు కావచ్చు, బట్టలు, చెప్పులు, నూనెలు కావచ్చు, అదేవిధంగా వర్షాకాలానికి సంబంధించిన రెయిన్ కోట్లు, షూస్, గ్లౌజులు కూడా ఇవ్వడం లేదు. దాని గురించి కూడా పూర్తి స్థాయిలో అన్ని రక్షణ పరికరాలు అందించాలని చెప్పి, అదేవిధంగా ప్రస్తుతం వినాయక నిమజ్జనానికి కార్యక్రమానికి సంబంధించి కూడా శానిటేషన్ విభాగం కార్మికులతో పనిచేస్తూ ఉన్నారు. నాలుగైదు రోజుల పాటు అక్కడ పనిచేయడం వల్ల నీళ్ళలో కూడా కార్మికులకు అనారోగ్యాల పాలై అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి ఆ పనులను వేరే ఇతరులతో చేయించాలని చెప్పి కూడా ఈరోజు తెలియజేయడం జరిగింది. కార్మికులకు సంబంధించి ఎలాంటి బీమా పథకం లేదు, కానీ బీమా పథకాన్ని కూడా వర్తింపజేయాలని తదితర సమస్యల మీద ఈరోజు కౌన్సిల్ పాలకవర్గం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కౌన్సిల్లో చర్చించి సమస్యలన్నీ పరిష్కరించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మున్సిపల్ కార్మికులందరికీ పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం నిర్వహిస్తామని చెప్పి తెలియడం జరుగుతాం.
ఎల్లారెడ్డిపేట మండలంలోని నారాయణపురం గ్రామంలో హనుమాన్ దేవాలయం వద్ద బోర్ మోటార్ను బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు దొమ్మాటి నర్సయ్య ప్రారంభించారు. నారాయణపూర్ గ్రామంలో హనుమాన్ దేవాలయ సమీపంలో బోర్ మోటార్ను మాజీ సర్పంచ్ దొమ్మాటి నర్సయ్య శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద సిరిసిల్ల నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి రెండు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగిందన్నారు. బోరు వేసి మోటార్ను బిగించడం జరిగిందన్నారు. గ్రామస్తులకు ఈ బోర్ ద్వారా మంచినీటి వసతి కల్పించినట్టు తెలిపారు. కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సద్ది లక్ష్మారెడ్డి, మాజీ సర్పంచ్లు నిమ్మ లక్ష్మీనారాయణ రెడ్డి, నిమ్మ మల్లారెడ్డి, ఆలయ కమిటీ చైర్మన్ లద్దునూరి హనుమాన్లు, మాజీ ఎంపీటీసీ అపెరా సుల్తానా, మాజీ ఉప సర్పంచ్ మహేందర్, నాయకులు నిమ్మ సుధాకర్ రెడ్డి, గుండాటి రామరెడ్డి, మిండె శ్రీనివాస్, శనిబాబు, బండారి బాలరెడ్డి, మోత కిషన్ రెడ్డి, బోళగం సత్యనారాయణ భక్తులు పాల్గొన్నారు.
कावेरी तुंगभद्रा च कृष्णावेणी च गौतमी भागीरथी च विख्यातः पंचगंगा प्रकीर्तितः। श्री कलशदेवताभ्यो नमो नमः। श्री वरुण देवताभ्यो नमो नमः। भोजनं संकल्पम् आराधनं करिष्ये। ओम अपवित्रः पवित्रो वा सर्वस्थानां गते स्मरेत् पुण्डरीकाक्षं ब्रह्मादिव्यन्तरः शुचि पुण्डरीकाक्षाय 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 नमः। आत्मनं सम्प्रोक्षं पूजाद्रव्याणि सम्प्रोक्षम् आत्मनः सम्प्रोक्षं ఓం రక్ష రక్ష గణాక్ష రక్ష త్రిలోక రక్ష భక్తానాభ్యం గర్దం తాత భయవారణాద్ జయ మాతుర్కృపా సింధు పాషాణోత్తరా ప్రభు వరదస్తం వరం దేహి వాంఛితం వాంఛితారదే అన్యేన సఫలారేణ వరదో అస్తి సుదమం అన్యః పూజం దేవ్యురుచ్ఛితారకం. ఓం విష్ణువే నమో నమః. ఓం విష్ణువే నమో నమః. సహస్రశీర్షాః పురుషః సహస్రాక్ష సహస్రపాద సహ భూమిం విశ్వతాం వృత్యాం అధికస్పురుషాంగం విశ్వే వేదం సర్వం యద్వృక్షం యచ్చ భాగ్యం
అది తీసుకో.
ప్రపాదస్కంధే సనాతనే అస్మి తస్మిన్ విరాజాయతే విరాజో అధిపురుషः యత్స ఓం ఇదం ఫలం యా దేవి ఫలం సమర్పయామి. నారికేళ ఫలం సమర్పయామి.
అదే హనుమాన్ కొట్టి అనుకోనాలి. ఏ పిల్ల నువ్వు పడతానా?
కాటనాడు ముంగటి పెట్టు, అటు ముంగటి పెట్టు, అటు ముంగటి పెట్టు, కొట్టి అటు పెట్టు. బస్
వాళ్ళు కొడితే అయిపోయి మనం కొట్టకపోతే ఏంటది బిడ్డ? ఏ నువ్వే కొట్టాలి. ఉన్న కాడికి అయిపోయేదాకా కొట్టురు మీరు. నేను అది
కుడుకమ్మ కదా ఒక్క పక్కకి ఇంకా ముంగటికి.
అరే
రెండు ఉన్నాయి ఇంకా, ఇంకా రెండు ఉన్నాయి, రెండు అట్లే.
వద్దే.
ఏ రెండు ఉన్నాయి, రెండు ఉన్నాయి. నువ్వు కొట్టు, నువ్వు కొట్టు తిరుపతి రెడ్డి.
నువ్వు కొట్టినాక వాళ్ళు కొడతారే.
ఇటువంటి కొబ్బరికాయలు కొట్టాలి.
దాంట్లో అయితే ఇర్రి, ప్రైవేట్ స్కూల్లో అయితే ఇర్రి ఒకటి, ప్రైవేట్ స్కూల్లో లేదు.
ఏదైతే మీకు బాగానే వచ్చింది. ఏ మంచిగా ఉంది.
మంచిగానే
కింది కంపురి.
సురేష్
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఈరోజు నారాయణపూర్ గ్రామం లోపట పెద్దలు కేకే మహేందర్ రెడ్డి గారు ఎస్డిఎఫ్ నిధుల కింద రెండు లక్షల రూపాయలు బోరు మోటారుకు మంజూరు చేయడం జరిగింది. మరి వారి కృషి ఫలితంగా ఈరోజు బోరు కూడా చాలా సక్సెస్ఫుల్గా ఆ యొక్క దేవుని దయ వలన పడడం జరిగింది. ఈరోజు మోటార్ను పూర్తి స్థాయి లోపల రన్ చేయగా గ్రామస్తులందరూ కూడా సంతోషపడ్డారు. మరి ఈరోజు చివరి శ్రావణ శనివారం మూలంగా భక్తులు కూడా చాలామంది ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మా గ్రామ పెద్దల సహకారంతో అందరితోటి కూడా మా మాజీ తాజా సర్పంచ్ పెద్దలు లక్ష్మీనారాయణ రెడ్డి కానీ, మల్లారెడ్డి అన్న కానీ, మా మాజీ ఎక్స్ ఎంపీటీసీ సుల్తానా మాజిద్ కానీ అందరూ ముఖ్యంగా ఈ టెంపుల్ కోసం మరి అహర్నిశలు కష్టపడుతున్నటువంటి మా హనుమాన్లు బావ కానీ, తర్వాత సుధాకర్ రెడ్డి అన్న కానీ, కిషన్ రెడ్డి అన్న కానీ, వీళ్ళు ఎప్పటి కూడా అహర్నిశలు ఈ యొక్క టెంపుల్ కోసం కష్టపడుతూ టెంపుల్కి ఎక్కడ ఏ అవసరం ఉన్నా తప్పకుండా ఈ పని చేయాలని చెప్పి వాళ్ళు మాకు చెప్పడం జరుగుతుంది. మరి వారు పూర్తి స్థాయి లోపల ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఈ టెంపుల్ నిర్మాణం లోపల మా మాజీ రామాలయ కమిటీ చైర్మన్ సూర నరసయ్య గారు పాత్ర కూడా చాలా విశేషమైనటువంటిది. కాబట్టి ఈ టెంపుల్కు పెద్దలు మల్లయ్య సార్ కానీ, కేవీ రమణాచారి కానీ, మా పెద్దలందరి సహాయ సహకారాలతోటి మొన్ననే యాభై లక్షల రూపాయల నిర్మాణంతో ఈ యొక్క టెంపుల్ నిర్మాణం పూర్తి కావడం జరిగింది. దానికి అడగగానే బోరిచ్చినందుకు పెద్దలు కేకే మహేందర్ రెడ్డి కానీ, మా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు సద్ది లక్ష్మారెడ్డి అన్న కానీ, మరి అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కొమిరిశెట్టి తిరుపతి అన్న కానీ, పెద్దలు గుండాటి రామన్న కానీ, చెన్ని బాబు కానీ, మరి యాదవ సంఘం అధ్యక్షులు మెండి శ్రీనివాస్ కానీ, చాలామంది.
శ్రావణ మాసం చివరి శనివారం కావడంతో సిరిసిల్ల పట్టణంలో పలు దేవాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. సిరిసిల్ల మున్సిపల్ పరిధిలో శివనగర్లో గల శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో నేటి తెల్లవారుజాము నుంచి భక్తుల రద్దీ పెరిగింది. చివరి శనివారం కావడంతో భక్తులు భారీగా తరలివచ్చి ఆ శివయ్యకు జలాభిషేకం నిర్వహించారు. మరోవైపు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో శ్రావణ శనివారం సందర్భంగా భక్తులు భారీగా తరలివచ్చారు. వేడుకొండల వారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం బ్రాహ్మణులు అందించిన తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
అలా కూర్చోండి.
నా లైన్ వస్తుందా?
ఈ లైన్ ఎడబెట్టినావు? లైన్ అమ్మా లోపలికి పండి పండి లోపలికి పండి. లేకుండా నువ్వు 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 వేసుకో, లోపల ఇది అయిపోద్ది తొందరగా.
కొంచెం జరగమ్మా అమ్మ, కొంచెం జరగమ్మా. గంతే పంచుతారు మరి మరి వాళ్ళు వస్తారు పోతే ఎంతసేపు ఆగిన పంపండి అడిగినావు.
రామ రామ కృష్ణ కృష్ణ.
రండి అమ్మ.
లేట్ అయింది, లైన్ ఉంది.
అట్లా వంగుతున్నాను లోపల.
మీ ఇద్దరు విభూది పెట్టుకోరమ్మా, మీ ఇద్దరు విభూది పెట్టుకోరు, విభూది ఉంటుంది పెట్టుకోరు.
ఎక్కడ
అర్థమైందా?
కొన్ని అమ్మ
ఇగో ఆన్లైన్.
నువ్వు ఇప్పుడు వచ్చి ఇట్లా వస్తే ఎట్లా? లైన్ కట్టి పాప అర్ధ గంటకి ఎక్కువ కట్టిరు. అంత ఎక్స్ప్రెస్ రోజు రాని.
నమః. ఓం తత్వజ్ఞానప్రదాయ నమః. సీతాదేవి ముద్రాప్రదాయక నమః. శోకవనికా చేత్రే నమః. సర్వమాయా విభంజన నమః. సర్వబంధ విముక్త్రే నమః. రక్షో విధ్వంసకారకాయ నమః. పరవిద్య పరిహరాయ నమః. పరశౌర్య వినాశకాయ నమః. ఓం పరయంత్ర ప్రభేదకాయ నమః. సర్వగ్రహ వినాశినే నమః. సర్వలోక ధారిణే నమః. మనోజవాయ నమః. ఓం పారిజాత ద్రుమూలస్థాయ నమః. సర్వమంత్ర స్వరూపవచనం సర్వతంత్ర స్వరూపణ సర్వమంత్రాత్మికాయ నమః. ఓం కపీశ్వరాయ నమః. మహాకాయ నమః. సర్వరోగహరాయ నమః. ప్రభవే నమః. ఫలసిద్ధికరాయ నమః. సర్వవిద్య సాంప్రదాయక నమః. ఓం కపిసేనానాయకాయ నమః. ఓం భవిష్యతుర కుమార బ్రహ్మచారి నమః. బలాయ నమః. మహావీరాయ నమో నమః. మహాసీతా సమేత శ్రీరామ పాదదేవ భక్త.
పక్షవాతంతో బాధపడుతున్న వారిని ప్రభుత్వం ఆదుకుని నెల పెన్షన్ తో పాటు మూడు చక్రాల వాహనాలు అందించాలని ముస్తాబాద్ పక్షవాతం బాధితుల సంఘం డిమాండ్ చేశారు. ముస్తాబాద్ మండల కేంద్రంలోని శ్రీ శివ కేశవ ఆలయ ధర్మశాలలో పక్షవాతానికి గురైన ముస్తాబాద్ కు చెందిన బాధితుల నిరసన కార్యక్రమం చేపట్టారు. ఎంతో మంది బాధితులు ఇంటికి పెద్ద దిక్కైన వారు పక్షవాతంతో మంచానికే పరిమితం అయ్యారని పేర్కొన్నారు. దీంతో వారి కుటుంబ పరిస్థితి ఆందోళనకరంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. పక్షవాతానికి గురైన బాధితులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఒక్కొక్కరికి నెలకు నాలుగు వేల పెన్షన్ అందించడంతో పాటు మూడు చక్రాల సైకిల్ లేదా వాహనాలు అందించాలన్నారు.
ప్రభుత్వం తమని ఆదుకోని ఎడల తమ కుటుంబాలు రోడ్డున పడే ప్రమాదం ఉందని వెల్లడించారు. ఈ నిరసన కార్యక్రమంలో బాలనర్సయ్యచారి, మంగళి శ్రీనివాస్, బండారి రమేష్ యాదవ్, మల్లమారి గణేష్, నల్ల చిన్నయ్య, కట్కూరి పోచయ్య, నల్ల పోచయ్య, అనవేని బాలయ్య, పడిగ వెంకటి, అర్పుల సుగుణ, పిట్ల కిషన్, పిట్ల పరశురాములు, గుంభాల సంజీవ్ రెడ్డి తదితరులున్నారు.
చెప్పు.
మేము పక్షవాత పేషెంట్ల ముస్తాబాద్ మండలం అది. మేము దాదాపు ఇరవై మంది దాకా ఉన్నాము. కొందరు లేవలేని పరిస్థితులు ఉన్నారు. మంచం మీద నుంచి లేవలేని పరిస్థితులు, చాలా దీనస్థితిలో ఇంటికి పెద్ద దిక్కాయి ఉన్నాం మేము. మాకు తక్షణమే నెలవారీ పింఛను మాకు ఏ సాధారణ సంబంధం లేకుండా మాకు ప్రభుత్వమే మమ్మల్ని గుర్తించి మాకు నెలవారీ పింఛను వచ్చేటట్టు చేయాలని కోరుతున్నాం.
చెప్పు.
మేము ఇంటికి పెద్ద దిక్కు, మా ఇంటికి పెద్ద దిక్కు అయిన వాళ్ళమే మేము పక్షవాత బాధితులమైపోయినాము. మాకు ఎలాంటి ఆదాయం లేదు, మా కొడుకులకు ఉద్యోగం లేదు, మాకు నెలవారీ ఆదాయం ఏది లేదు. మాకు తక్షణమే వికలాంగుల పింఛను మాకు నెలకు నాలుగు వేలు వచ్చే విధంగా మాకు గుర్తించి మాకు ఇవ్వాలని మేము కోరుతున్నాం ప్రభుత్వాన్ని. మరి దాంతో పాటు మాకు మూడు చక్రాల వాహనం నడపగలిగే స్తోమత ఉన్న వాళ్ళకి ఇవ్వగలరు. ఇది మా ప్రార్థన.
మా మాట్లాడమంటారా? నాకు నా పేరు శ్రీనివాస్, ముస్తాబాద్ గ్రామం. నా పక్షవాతం వచ్చి మూడు సంవత్సరాలు అయిపోతుంది.
వాయిస్ తీసుకుంటా
ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు ఏమి అందించలేదు.
ప్రెస్ మీట్ ఒకటే నిమిషం చెప్పు.
అందుకని ఆ సహాయ సహకారం అందించాలని కోరుతున్నాను.
దాంట్లో ఏది మంచిగా ఉంటుంది పెట్టు. బుల్లెట్ పెట్టి ఇటు డోరేమో సైకిల్ కనిపిస్తుంది.
అంతేకాకుండా వికలాంగులకు వర్తించేటువంటిది ఏదైతే ఉందో ఆ పెన్షన్ వచ్చేటట్లు చేయాలని, మాకు జీవనాధారానికి కల్పించాలని, మూడు చక్రాల వాహనం ఇప్పించాలని కోరుకుంటున్నాం.
చెప్పు. నైట్ విజన్ తెప్పి బ్లాక్ అండ్ నైట్ బ్లాక్ అండ్ వైట్ వస్తుంది.
ఇది ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. చాలా ఇబ్బందులు పడుతున్నాం, తిరగడానికి కూడా చాలా కష్టంగా ఉంది.
కలర్ వస్తుంది.
నేను ఇంటికి పెద్దవాడిని, నేనే మూల స్తంభాన్ని, నేనే మూలపడి ఉన్నా.
మైక్ సరే.
నా కొరకు ఏదైనా ప్రయత్నం, మా అందరి కొరకు ప్రయత్నం చేయమని, ఇప్పించమని కోరుతున్నా.
అంటే మీరు ప్రభుత్వాన్ని ఏం కోరుతున్నారే?
ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి వర్తించేటువంటి వికలాంగుల పెన్షన్, మూడు చక్రాల వాహనము గుర్తించి మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
మమ్మల్ని ప్రభుత్వమే గుర్తించాలి.
మా మాకు ఎలాంటి ఆధారం లేదు కాబట్టి మాకు మెడికల్ ఖర్చులు మరియు జీవన భృతికి అవసరమయ్యే విధంగా మాకు అన్ని విధాలుగా సహకరించి పెన్షన్ ఇప్పించాలని కోరుతున్నాను. మా అందరికీ గుర్తించి మా వికలాంగుల పెన్షన్ ఇప్పించాలని కోరుకుంటున్నాను. రెండవది, మూడు చక్రాల వాహనము ఇప్పించాలని కోరుకుంటున్నా. ఎటు పోవడానికి కూడా ఇబ్బంది ఉంది. అంతేకాకుండా మా ఇంట్లో వాళ్ళకి కూడా బస్ పాసులు ఫ్రీగా ఇవ్వాలని కోరుకుంటున్నా.
మెడికల్ మందుల ఖర్చులు కూడా లేవు కాబట్టి ఆ మందులు ఇప్పించాలని కోరుకుంటున్నాను.
సెప్టెంబర్ మూడు నాలుగు తేదీల్లో కరీంనగర్లో జరిగే మెగా ఇంపాక్ట్ ప్రోగ్రామ్ కి సంబంధించిన గోడ పత్రికను సిరిసిల్లలో Impact Club International Sircilla team వారు ఆవిష్కరించారు. ఈ రోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సెప్టెంబర్ మూడు నాలుగు తేదీల్లో కరీంనగర్ లో జరిగే మెగా ఇంపాక్ట్ కార్యక్రమానికి సంబంధించిన వాల్ పోస్టర్ ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Impact Club International vice president Appannagari Venkatrao హాజరై మాట్లాడుతూ నేటి సమాజంలో యువతకు జీవితం గురించి, సమాజం గురించి అవగాహన లేక అనేక అవాంఛనీయ సంఘటనలు జరుగుతున్నాయన్నారు. నేటి యువత మత్తు పదార్థాలకు అలవాటు పడి జీవితాలు నాశనం చేసుకుంటున్నారని, తల్లిదండ్రుల నుంచి, కళాశాల యాజమాన్యం నుంచి సరైన సలహాలు ఇచ్చేవారు కరువయ్యారన్నారు. ఈ నేపథ్యంలో విద్యార్థుల్ని సన్మార్గంలో నడిపించే దిశగా ఈ మెగా ఇంపాక్ట్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉత్తర తెలంగాణ రీజనల్ డైరెక్టర్ మరియు mega impact programme incharge Kudadi Tirupati, Sircilla incharge Sircilla Balakrishna, I C I president Kodem Balakishan, I C I Karimnagar president Sayyam Saibabu పాల్గొన్నారు.
తిరుపతి. నేను ఇంపాక్ట్ క్లబ్ ఇంటర్నేషనల్ ఉత్తర తెలంగాణ రీజనల్ డైరెక్టర్ని మరియు కరీంనగర్లో సెప్టెంబర్ మూడు నాలుగు తేదీలలో జరగబోయే మెగా ఇంపాక్ట్ ప్రోగ్రామ్కి ఇన్ఛార్జిని. ప్రస్తుత సమాజంలో యువతకు చిన్నప్పటి నుండి సరైన దిశానిర్దేశం చేసేవాళ్ళు లేక అసలు జీవితం యొక్క విలువ కానీ చుట్టుపక్కల సమాజం యొక్క విలువ కానీ తెలియకపోవడం వల్ల ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో చూసుకుంటే ఎన్నో రకాల అరాచకాలు చూస్తూ ఉన్నాం. వాటి అన్నిటికీ కరెక్ట్ గైడెన్స్ ఇచ్చేవాళ్ళు లేకనే ఎన్నో దారుణాలు జరుగుతూ ఉన్నాయి. అదే ఈ మెగా ఇంపాక్ట్ ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటంటే చిన్నప్పటి నుండి ఇంటిలో పేరెంట్స్ ద్వారా కానీ, స్కూళ్ళల్లో టీచర్స్ ద్వారా కానీ, కాలేజీలలో లెక్చరర్స్ ద్వారా కానీ నేర్చుకోలేనటువంటి ఎన్నో రకాల విషయాలు జీవిత జీవితంలో వారికి కావాల్సినటువంటి ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా ఈ మెగా ఇంపాక్ట్ ప్రోగ్రాంలో నేర్పించడం జరుగుతుంది. దీనికోసం తెలుగులోనే టాప్ లెవెల్లో ఉన్నటువంటి మోటివేషన్ స్పీకర్స్ దాదాపు ఇరవై మందికి పైగా మోటివేషన్ స్పీకర్స్ మన కరీంనగర్కు వచ్చి అక్కడ మోటివేషన్ క్లాసెస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం మొత్తం ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ ఫౌండర్ అయినటువంటి గంప నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. ఇంత మంచి అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి ఈ సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి యువత అందరూ కూడా ఇంత మంచి గొప్ప అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరూ హాజరు కావాలని కోరుచున్నాను.
నమస్కారం. నేను వెంకట్రావు అప్పన్న గారి Impact Club International national vice president. ఈ నెల వచ్చే నెల సెప్టెంబర్ మూడు నాలుగు తారీఖులో కరీంనగర్లో మెగా ఇంపాక్ట్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాం. వెంకట్ ఫౌండేషన్ వారి సహకారంతో వి కన్వెన్షన్లో ప్రొద్దున తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదున్నర వరకు రెండు రోజులు జరుగుతాయి సెషన్స్. దానిలో మధ్యాహ్నం లంచ్ కూడా మనకి ఫ్రీగా లయన్స్ క్లబ్ వాళ్ళు ఇస్తున్నారు. కాబట్టి సిరిసిల్ల, ఈ సరౌండింగ్ ఏరియాలో ఉన్న అందరూ యువకులు, అలాగే గ్రాడ్యుయేషన్ చదువుతున్న పిల్లలు, గ్రాడ్యుయేషన్ పైన ఉన్న నిరుద్యోగులు, చదివిన నిరుద్యోగులు కూడా అందరూ ఈ అవకాశాన్ని వాడుకొని వాళ్ళ యొక్క జీవితంలో మార్పు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం. దానిలో భాగంగా మనకి చాలామంది గొప్ప గొప్ప వక్తలు వచ్చి మీకు పర్సనాలిటీ డెవలప్మెంట్ పైన అలాగే లైఫ్ స్కిల్స్ పైన మీకు సెషన్స్ ఇస్తారు. మీరందరూ వచ్చేప్పుడుగా ఒక పెన్ను, ఒక నోట్బుక్, అలాగే ఒక వాటర్ బాటిల్ తీసుకొచ్చుకోండి. వాటర్ అక్కడ ప్రొవైడ్ చేస్తాం. వాటర్ బాటిల్లో మీరు నింపుకొని అక్కడ కూర్చొని మీరు ఎటు కదలకుండా ఆ సెషన్స్ అన్ని వింటూ మీ యొక్క జీవితంలో మార్పు తెచ్చుకోవాలని కోరుతున్నాం. కాబట్టి ఈ అవకాశాన్ని సిరిసిల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాల అందరూ కూడా యువకులు వినియోగించుకుంటారని కోరుకుంటూ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.